చాలా సంతోషం మిత్రులారా. భువనగిరిలో బహుశా నేను గెలిచినాక ఇది మొదటి మీటింగ్ అనుకుంటా. మధ్య మధ్య ప్రజాపాలన కలిసి ఉండొచ్చు, మధ్య మధ్యన వేరే ఇనాగ్రేషన్ కలిసి ఉండొచ్చు, చిన్న చిన్న కార్యక్రమాలను కలిసి ఉండొచ్చు. కానీ ఇది మొదటి మీటింగ్ లో ఈ మొదటి మీటింగ్ కు వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ, కాంగ్రెస్ అభిమానులకు, అన్ని విభాగాలకు అందరికీ, అన్ని సెల్స్ కూడా భువనగిరి చరిత్ర తిరగరాసి నలభై ఏళ్ల చరిత్ర తిరగరాసి కాంగ్రెస్ గెలిపించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్న మిత్రులారా. ఇది చాలా గొప్ప విషయం. నలభై ఏళ్ళు పార్టీని కాపాడుకున్నారు, నలభై ఏళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారంటే ఇది మీ యొక్క పట్టుదల. నేను అనుకుంటా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఐ మీటింగ్ ఇవన్నీ జరుగుతుంటే చూస్తుంటారు, సరే మీటింగ్లు అవుతున్నాయి, ఇవన్నీ జరుగుతుంటాయి లేదని చెప్పి. మొన్న ఎలక్షన్ల ముందు సర్వే చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న యూత్ అంతా కూడా కాంగ్రెస్ పట్ల ఉన్నారు. అరే కాంగ్రెస్ పట్లనే ఎందుకున్నారు యూత్లో, యువకులంతా ఎందుకున్నారు కాంగ్రెస్ అంటే? మరి కాలేజ్ నుంచి మొదలైన ఎన్ఎస్యుఐ, ఆ తర్వాత యూత్ కాంగ్రెస్, గ్రామాలలో వార్డులలో ఎక్కడికక్కడ మరి తిరంగా జెండా పట్టుకొని కాంగ్రెస్ జెండా రెపరెపలాడించిన ఈ ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ వల్లనే, యూత్ వల్లనే మరి ఈరోజు యువకులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలు అంటే ఈ యూత్ ఎన్ఎస్యుఐ వీళ్ళందరి వల్లనే అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. యువకులు అరవై ఏళ్ళ యాభై ఏళ్ళ లోపల ఉన్న ఓటర్లందరూ కూడా కాంగ్రెస్ పట్ల ఉన్నారు. మొన్నటి గెలుపంతా యాభై ఏళ్ల లోపు ఉన్న వాళ్ళదే అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం మీకందరికీ కూడా యాభై ఏళ్ళ ఓటరు మన దిక్కున్నాడు. ఇప్పుడు ఓటరు యాభై ఏళ్ళ తర్వాత దాటిన వాళ్ళు కూడా మన దిక్కు తిరుగుతారు. ఈ రోజు పెన్షన్ మనం ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు మనం ఇస్తున్నాం. తొమ్మిదేళ్ల పాటు ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే, సిగ్గు లేని టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇల్లు ఇచ్చిందా ఇల్లన్నా? రైతులు మాఫీ చేయడానికి పదేళ్ళు పడుతుందా? సిగ్గుమాలిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈ రోజు గంగల కలిపినారు. ఇల్లు ఇయ్యలే, రైతులను మాఫీ చేయలే, నిరుద్యోగ వృత్తి ఇయ్యలే, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలే, రైతు బంధు కూడా చేయలే, ఏ ఒక్క అంశం కూడా చేయకుండా అన్ని విధాలుగా వైఫల్యం చెందితే ఈరోజు మిత్రులారా, అట్లాంటి పార్టీని ఈరోజు మరి తుంగలో తొక్కి ఈ పార్టీ గెలవడానికి సునాయాసం అయిందే. ఇది కాంగ్రెస్ కాడర్ కానీ ప్రజలు అందరూ అన్ని వర్గాల ప్రజలు ఒక్కటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. మీకు ఒకటి చెప్తా ఉన్నా, ఈ మధ్య కాలంలో ఎక్కడ గ్రామాలు జరిగినా, ఎక్కడ వార్డు జరిగినా, ఏ మహిళను చూసినా సంతోషం అవుపడుతుంది. వాళ్ళ ముఖంలో వాళ్ళ కళ చూస్తే ముఖంలో సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఒక ప్రజా పాలన ఉన్నది, ప్రజల పాలన, ప్రజాస్వామ్య పాలన, గడీల పాలన పోయింది. సామాన్యుడికి నాయకులు చేరగలరు, సామాన్యునికి మంత్రులు చేరగలరు, సామాన్యునికి ముఖ్యమంత్రి చేరగలున్నాడు. ప్రజాపాలన మరి ప్రగతి భవన్ తీసేసి ఈరోజు మరి ఇది ఆ, పూలే గారి జయంతి జరిగింది. పూలే భవన్ కూడా పెట్టుకున్నామని చెప్పి పూలే గారి పేరు మీద పూలే భవన్ పెట్టుకొని, అంటే ప్రజల భవన్ అని, ప్రజా భవన్. మరి ఆడికి అక్కడ కూడా మన వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం జరిగింది ప్రజాపాలన సందర్భంగా. ఆ తర్వాత గ్రామాలకే ప్రభుత్వమే దిగివచ్చి, అధికారులు దిగివచ్చి, ప్రజా ప్రతినిధులు వచ్చి మన విజ్ఞాపన పత్రాలు అన్ని కూడా తీసుకున్నారు మిత్రులారా. సో ఒక మంచి వాతావరణం ఈ రాష్ట్రంలో ఉన్నది.